Welcome to DTV news. Kalyana Lakshmi, CM సహాయ నిధి చెక్కులు నిరుపేదల పాలిట వరం లాంటివని పరకాల శాసన సభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం ఆత్మకూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో 44 మంది లబ్ధిదారులకు 44,05,104 విలువ గల కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు మరియు 47 మంది లబ్ధిదారులకు 12,44,500 వేల రూపాయల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పరకాల శాసన సభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్య కారణాలతో ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారికి ప్రభుత్వం తరపున బాధ్యతగా నేరుగా ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ద్వారా ఆర్థిక సాయం అందజేస్తున్నామని తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తూ అర్హులైన పేదలకు న్యాయం జరిగే ప్రజా ప్రభుత్వంలో జరుగుతుందని అన్నారు.
చాలా బాగున్నారు.
మంచిగా చేయాలి ఇక చేద్దాం అన్నట్టుగానే.